ఓం శాంతి. అవ్యక్త మాసంలో ఈరోజు పన్నెండవ తేదీ బ్రహ్మాబాబా యొక్క అడుగులలో భాగంగా ఈరోజు పన్నెండవ అడుగు నిరాడంబరత మరియు సత్ వ్యవహారము. నిరాడంబరత మరియు సత్ వ్యవహారము. బాబా నిరాడంబరతకు ఒక ఉత్తమ ఉదాహరణగా ఉండేవారు. వారు ఒక చిన్న గదిలో ఉండేవారు. ఆ గది కూడా పైకప్పు రేకులతో కప్పబడి ఉండేది. ఆ గదే వారి విశ్రాంతి స్థానము, భోజన గృహము, చిన్న కార్యశాల, ఆఫీస్, వర్క్షాప్ లాగా, మరియు పిల్లలను కలిసే స్థానం కూడా. పరుపుపై తెల్లని దుప్పటి పరిచి ఉండేది. గోడలకు తెల్లటి సున్నము. ఇంత తప్ప గదికి ఎటువంటి విశేషమైన అలంకారాలు ఉండేవి కాదు. బయట కూడా ఖాళీగా ఉండేది. ఆ గదిలో కూర్చొని సేవామూర్తి అయిన బాబా ఎంతమంది ఆత్మలకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చారు. అక్కడ కూర్చొని ఎంతమంది ప్రభు మిలనపు సుఖాన్ని పొందారు. ఈశ్వరునికి అర్పణ అవ్వాలన్న సంకల్పాన్ని తీసుకున్నారు. వారు ఎవ్వరిని ఎప్పుడూ వ్యక్తిగత రూపంలో తిట్టడము, పెద్దగా అరవటము, బెదిరించటము చేసేవారు కారు. పైగా వారెల్లప్పుడూ అందరితో సుకోమలతతో, సుమధురతతో, సద్భావనాపూర్వకంగా గౌరవ సహితమైన మాటలతో మాట్లాడేవారు. ఇది బాబా గుణము. ఎంతో సుమధురతతో, సుకోమలతతో, సద్భావనాపూర్వకంగా గౌరవ సహితమైన మాటలతో మాట్లాడేవారు. వారి మధురమైన మాటలు, వారి మధురమైన దృష్టి, వారి మధురమైన వ్యవహారము, జ్ఞానానికి చెందిన మధురమైన విషయాలు మరియు వారి మధురమైన మందహాసము, చిరునవ్వు కారణంగా వారి నివాస స్థానానికి మధువన తపోవనము అన్న పేరు వచ్చింది. కాబట్టి మనం కూడా సింప్లిసిటీతో ఉంటూ బాబా సమానంగా అలాంటి మధురమైన గుణాన్ని మరియు నిరాడంబర జీవితాన్ని గడిపేటువంటి సంకల్పాన్ని తీసుకుందాము. అచ్చా, ఓం శాంతి.